నమస్తే, welcome to T V fifteen news. Visakha నగరంలోని బురుజుపేటలో కొలువైన కనక మహాలక్ష్మి అమ్మవారి దత్తత దేవస్థానం అంబికాబాగ్ రామాలయంలో సీతారామ స్వామి కళ్యాణ మహోత్సవాన్ని శ్రీరామనవమి సందర్భంగా ఈ నెల ఆరున వైభవంగా నిర్వహించేందుకు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నామని ఆలయ ఈవో కె శోభారాణి తెలిపారు. ఆలయ ఆవరణలో గురువారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. నవమి రోజున ఉదయం ఐదు గంటలకు స్వామివారికి విశేష అభిషేకాలు, పది గంటలకు కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తామన్నారు. ఐదు వేల మంది వరకు భక్తులు హాజరవుతారని అంచనా వేస్తున్నామన్నారు. చలువ పందిళ్లు ఏర్పాటు, మజ్జిగ, తాగునీరు పంపిణీ, అన్న సమారాధన ఉంటుందని వివరించారు. కళ్యాణోత్సవంలో పాల్గొనే భక్తులు ఒక వెయ్యి నూట పదహారులు చెల్లించి గోత్రనామాలు నమోదు చేసుకోవాలని సూచించారు. కళ్యాణోత్సవం తర్వాత ఉభయదాతలకు స్వామివారి శేష వస్త్రాలు, ప్రసాదం అందజేస్తామన్నారు. అనంతరం ఉత్సవాల ప్రచార పత్రికలను విడుదల చేశారు. కార్యక్రమంలో A E O Tirumaleswararao, E E C H V Ramana, పర్యవేక్షకులు తిరుపతిరావు, రమణ ప్రసాద్, వేద పండితులు లక్ష్మీనారాయణ, అవధానులు పాల్గొన్నారు.
జరగటానికి కావాల్సినవి షేడ్ కానీ, కింద కార్పెట్ కానీ ఇవన్నీ కూడా వేస్తున్నారు. ఈ బాలు, నువ్వు ఉత్సవాల వివరాలు నువ్వు చెప్తావా? మా
శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానము, కనక మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం దత్తత దేవాలయము. స్వస్తి శ్రీ చాంద్రమాన విశ్వావసునామ సంవత్సర వసంత నవరాత్రి మహోత్సవములు ఉగాదితో మొదలుకొని శ్రీరామనవమి వరకు అత్యంత వైభవంగా జరపబడతాయి.
ఫస్ట్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా కింద పెట్టచ్చు.
ఈ ఉత్సవంలో భాగంగా ఉగాది రోజు ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారికి పెండ్లిరాట వేయడం జరిగింది.
ఇప్పుడు సర్క్యులర్ వచ్చింది.
తదుపరి ఈ యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలన్నీ ప్రారంభించబడినాయి. తర్వాత స్వామివారిని, అమ్మవారిని, పెండ్లి కుమారుని, పెండ్లి కుమార్తెను చేయడం జరిగినది. అటు తర్వాత ప్రతిరోజు అనగా ఉగాది మొదలుకొని శ్రీరామనవమి వరకు రోజు స్వామివారికి ఉదయం విశేష ఆరాధనలు, అదేవిధంగా సహస్రనామార్చన, సుందరకాండ హవన కార్యక్రమాలు జరపబడుతున్నాయి. తేదీ ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు శ్రీరామనవమిని పురస్కరించుకొని ఉదయం ఐదు గంటలకు స్వామివారి ఉత్సవమూర్తులకు విశేష పంచామృతాభిషేకం జరపబడుతుంది. తదుపరి పది గంటలకు ఆలయ వెనక భాగంలో ఉన్నటువంటి స్థలంలో పందిర ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పందిరి యందు స్వామివారి యొక్క శ్రీరామనవమి కళ్యాణము అత్యంత వైభవంగా జరపబడుతున్నది. ఈ కళ్యాణమునకు ఎవరైనా సరే భక్తులు పాల్గొనదలిచిన వారు అభిషేకమునకు ఐదు వందల పదహారు రూపాయలు, అదేవిధంగా కళ్యాణమునకు వెయ్యి నూట పదహారులు చెల్లించి స్వామివారి యొక్క ఉత్సవ కైంకర్యంలో పాల్గొనవచ్చును.
అదేవిధంగా తదుపరి రోజున శ్రీరామనవమి తర్వాత రోజు ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారి పట్టాభిషేక కైంకర్యం కూడా జరపబడుతుంది. ఈ కైంకర్యంలో కూడా భక్తులు పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహమునకు పాత్రలు కాగలరు. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా జరపబడుతుంది. సుమారుగా ఐదు వేల మంది భక్తులకు స్వామివారి అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరపబడును. ముత్యాల తలంబ్రాలు ఎవరైనా సరే భక్తులు డొనేషన్ ఇచ్చినట్లయితే స్వామివారి కళ్యాణంలో ఆ ముత్యాల తలంబ్రాలతో ఆలయ ఆవరణలో బయటన ఒక కౌంటర్ ఏర్పాటు చేసి ఆ కౌంటర్ యందు ప్రతి భక్తుడికి కూడా ఇబ్బంది లేకుండా ప్రతి భక్తుడికి ముత్యాలు తలంబ్రాలు కార్యక్రమం వితరణ జరగబడుతుంది. అదే అదేవిధంగా స్వామివారి కళ్యాణానంతరం ఉదయం పదకొండు గంటలకు వడపప్పు పానకం కూడా స్వామివారి యొక్క కళ్యాణంలో వితరణ జరుగుతుంది.
ఈ సంవత్సరం శ్రీరామనవమి ఉత్సవాల సందర్భంగా భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా క్యూ లైన్స్ను కూడా ఒక హాఫ్ కిలోమీటర్ వరకు టోటల్ లెంగ్త్ వేయడం జరుగుతుందండి. దానికి వేసవికాలం సందర్భంగా పైన షేడ్స్ కూడా వేస్తున్నాం. ప్రతి భక్తులకి డ్రింకింగ్ వాటర్ ఒకటి, బటర్ మిల్క్ ఒకటి, ఎటువంటి ఇబ్బంది లేకుండా అందజేయడానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తున్నామండి. సుమారు ఐదు వేల మంది భక్తులు వస్తారని చెప్పేసి వాటికి తగ్గట్టుగా ఏర్పాట్లు దేవస్థానం నుంచి చేయడం జరుగుతుంది. ఇవే కాకుండా కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ప్రతిరోజు సాయంకాలం ఏర్పాటు జరుగుతుందండి. ఇంకా భక్తులకు దాతల దగ్గర నుంచి ఏమైనా సరే డొనేషన్స్ వస్తే ఆ డొనేషన్స్ కూడా రకరకాల రూపంలో కూడా దేవస్థానంలో స్వీకరించి భక్తులకు కావాల్సిన ఏర్పాట్లు చేయడం జరుగుతుందండి. ఈ సంవత్సరం.
అంటే ఎలా పట్టుకున్నారు మీరు అందరం చూస్తున్నాము. ఉత్సవాన్ని ఉదయం ఐదు గంటలకి స్వామివారి అభిషేకంతో, ఉత్సవమూర్తులకి అభిషేకం చేయటంతో ఉదయం ప్రారంభమవుతుంది. సుగంధ ద్రవ్యాలతో అభిషేకం కార్యక్రమం జరుగుతుంది. తదుపరి పూర్ణాహుతి కార్యక్రమాలు ఉంటాయి. పది గంటలకి శ్రీరా ఉదయం పది గంటలకి శ్రీరామనవమి కళ్యాణ ఉత్సవం దేవస్థానం వెనకాలన్న స్థలంలో వైభవంగా జరపడం జరుగుతుంది. దాని భక్తులందరూ ఇప్పటికీ కళ్యాణోత్సవానికి నూట పదకొండు టికెట్స్ తీసుకోవడం జరిగింది. ఇంకా ఒక వంద మంది రెండు వందల మంది వరకు ఆశిస్తున్నాం వస్తారని. వారందరికీ, ఉభయదాతలందరికీ, అది కాక సామాన్య భక్తులందరికీ కూడా మధ్యాహ్నం పన్నెండు గంటలకి అక్కడ కళ్యాణ ఉత్సవం పూర్తయిన వెంటనే అన్నప్రసాద వితరణ ఉంటుంది. కాబట్టి.